కథ పేరు డబ్బులు దొరుకుతాయా? రచయిత అల్లుసాయిరాం. సాయంత్రం స్కూల్ బెల్ మోగింది. పిల్లల్ని తీసుకుని వెళ్లానికి వచ్చిన పేరెంట్స్ బైకులతో, స్కూటీలతో, కారుల్లో వచ్చి స్కూల్ గేట్ల ముందు ఎదురుచూస్తున్నారు. బెల్ శబ్దం వినగానే ఉదయం నుంచి క్లాసులు విని విని అలసిపోయిన పిల్లలు వెంటనే బుక్స్ బ్యాగుల్లో సర్దేసి భుజానికి తగిలించుకుని ఫ్రెండ్స్కి బాయ్ అని చెప్తూ వస్తున్నారు. గేటు దగ్గర ప్రకాష్ని చూసి డాడీ అని సాత్విక్ పరిగెత్తుకుంటూ వచ్చి స్కూటీ ఎక్కేసరికి సాత్విక్ బ్యాగ్లో ఉన్న చాక్లెట్స్ కిందపడ్డాయి. ప్రకాష్ ఆశ్చర్యంగా, సాత్విక్, ఇన్ని చాక్లెట్సా? ఎవరిచ్చారు అని అడిగితే, సీక్రెట్ అని చెవిలో మెల్లగా చెప్పాడు సాత్విక్. ఓ, సీక్రెటా? అయితే ఓకే అనన్నాడు ప్రకాష్. సాత్విక్ చిన్నగా బుంగమూతి పెట్టి, డాడీ అడగాలి కదా డాడీ అనంటే, సీక్రెట్ అన్నావు కదా, అందుకే అడగలేదు అనన్నాడు ప్రకాష్. అంటే నువ్వు అడిగితే నేను చెప్తాం డాడీ అని సాత్విక్ అంటే ప్రకాష్ నవ్వుతూ, ఓహో, ఇది ఆ రకమైన సీక్రెటా? సరే, ఆ సీక్రెటేంటి చెప్పు చెప్పు అనడిగాడు. సాత్విక్ బ్యాగ్ సర్దుకుంటూ, డాడీ, మా ఫ్రెండ్ రేవంత్కి ఎప్పుడూ డబ్బులు దొరుకుతాయట, కాని నాకెందుకు దొరకవు అని అడిగితే ప్రకాష్ ఆశ్చర్యంగా, డబ్బులు దొరకడమేంటి సాత్విక్ అని నవ్వుతున్నాడు. అవును డాడీ, రేవంత్ చెప్తాడు తనకి రోజూ డబ్బులు దొరుకుతాయి, ఆ డబ్బుతో నాకు చాక్లెట్లిస్తాడు అని చెప్తుంటే ప్రకాష్ ఆలోచిస్తూ, సాత్విక్ ఆలోచించు, రోజూ ఒకరికి డబ్బులు దొరకాలంటే ఇంకొకరి దగ్గరి నుంచి పోవాలి. మీ సైన్స్ పాఠాల్లో చెప్తారు కదా, శక్తి ఒక రూపంలోంచి ఇంకో రూపంలోకి మారుతుందని, డబ్బు కూడా అంతే అనంటే సాత్విక్ ఆశ్చర్యపోతూ, అవునా డాడీ, రేవంత్ రోజూ డబ్బులు దొరుకుతాయని చెప్తాడు, ఎలా మరీ అనడిగాడు. ప్రకాష్ సాత్విక్ వైపు చూస్తూ, సింపుల్ సాత్విక్, రేవంత్ నీతో అబద్ధమైనా చెప్తుండాలి, రోజూ డబ్బులు దొంగతనమైనా చేస్తుండాలి, ఇవి కాకుండా వేరే ఛాన్స్ లేదు అని చెప్తున్నప్పుడే రేవంత్ తన పేరెంట్స్ వైపు నడుస్తూ హాయ్ అంకల్ అని ప్రకాష్కి చెప్తూ వెళ్తుంటే వెంటనే ప్రకాష్, రేవంత్ ఒక నిమిషం రా అని పిలిచాడు. సాత్విక్ కంగారుగా, డాజీ తననడగొద్దు, నాకు మరి చాక్లెట్స్ ఇవ్వడు అని ప్రకాష్ షర్ట్ లాగుతూ మెల్లగా చెప్తున్నాడు. రేవంత్ దగ్గరికొచ్చి చెప్పండంకుల్ అనంటే ప్రకాష్ సూటిగా, ఏం రేవంత్, నీకు రోజూ డబ్బులు దొరుకుతున్నాయా? డబ్బుల్లేక జనాలు, ప్రభుత్వాలు ఇబ్బంది పడుతున్నాయి. డబ్బులెక్కడ దొరుకుతున్నాయో కాస్త ఆ సీక్రెటేదో అందరికీ చెప్తే ఈ బాధలుండవు అని అడిగేసరికి స్కూల్ దగ్గరుండ పిల్లలు, పేరెంట్సు అందరి ముందు రేవంత్ తలదించుకుని సాత్విక్ వైపు చూస్తుంటే సాత్విక్ చూడలేకపోయాడు. ప్రకాష్ ప్రశాంతంగా, రేవంత్, ఏమైంది నీకు? సాత్విక్ నీ గురించి ఎంతో బాగా చెప్తుంటాడు, కాని ఈ విషయం చెప్పేసరికి నువ్వు తప్పుడు దారిలో పడ్డావేమోనని కోపంతో అడిగాను. నువ్వు చెప్పకపోతే నువ్వు తప్పు ఒప్పుకున్నట్లే. నేను మీ పేరెంట్స్కి చెప్పేస్తాను అని అన్నాడు.
రేవంత్ చుట్టూ చూస్తూ అంకల్ అని చెప్పబోతుంటే, అవునండి డబ్బులు దొరుకుతాయి అనంటూ రేవంత్ దగ్గరకొచ్చాడు అశోక్. డాడీ అని రేవంత్ అశోక్ని హగ్ చేసుకున్నాడు. అందరూ పిల్లల్ని స్కూటీలపై కార్లో ఎక్కించుకుని వెళ్లకుండా ఆసక్తిగా చూస్తున్నాడు. అశోక్ గారు రేవంత్ డబ్బులు అని ప్రకాష్ చెప్తుంటే, అంతా తెలుసు ప్రకాష్ గారు, మేం చెప్పితేనే రేవంత్ చేశాడు, డబ్బుకోసం కాదు, ఇది స్వచ్ఛభారత్, పరిసరాల పర్యావరణ అవగాహన కోసం అనంటే ప్రకాష్ ఆశ్చర్యపోతూ, డబ్బులు దొరకడానికి పర్యావరణ అవగాహనకి సంబంధమేముంది అనడిగాడు. రేవంత్ భుజంమీద అశోక్ చేయివేసి, మేం మా రేవంత్ ఒక టార్గెట్ పెట్టుకున్నాం. మనం మొత్తం చెత్తని శుభ్రం చేయలేం కాని రేవంత్ తను చెత్త క్రియేట్ చేయకుండా సాధ్యమైనంతవరకు ఉండడానికి రోజూ స్కూల్లో, ఇంట్లో పరిసరాలు శుభ్రంగా ఉంచినందుకు మేమే తనని ఎంకరేజ్ చేస్తూ డబ్బులిస్తున్నాం. ఆ డబ్బులు మా ఇంట్లోనే దొరుకుతున్నాయి అని నవ్వుతూ అన్నాడు. ప్రకాష్ ఆలోచిస్తూ, పర్యావరణ అవగాహనంటే మంచి విషయమే కాని దానికోసం తనకి డబ్బులిస్తే తనకి డబ్బులు విలువ తెలియకుండా పోతుంది కదా. ప్రతి పనికి లంచంలా ఆశించే అవకాశముంటే మనమే పిల్లల్ని పాడుచేసుకుంటామా అనడిగాడు. అశోక్ తల ఊపుతూ, మీరు చెప్పింది పాయింటే, కాని పర్యావరణ పరిరక్షణ అవగాహన పెరుగుతున్న కొద్దీ పెద్దల్ని గౌరవించడం, తమ దగ్గర ఉన్నది స్నేహితులకి పంచడం లాంటి నైతిక విలువలు కూడా పెరుగుతున్నాయి అనంటే నిజం తెలుసుకున్న సాత్విక్, నిజమే డాడీ, రేవంత్ తన డబ్బుల్తో మా ఫ్రెండ్స్ అందరికీ చాక్లెట్లు కొనిపెడతాడు అనంటే రేవంత్ నవ్వుతూ, ఆ డబ్బుతో మీకు చాక్లెట్లిస్తే నాకు హ్యాపీగా ఉంటుంది. అయినా నిజమైన డబ్బు నేలమీద దొరకదు, మనమే కష్టపడి సంపాదించాలి కదా అనంటే సాత్విక్ తల ఊపుతూ, నేను కూడా నీలాగే నా వంతుగా ఇంట్లో మా వంతుగా పరిశుభ్రత పరిరక్షణ కోసం ప్రయత్నం చేస్తాం. అప్పుడు నాక్కూడా డబ్బులు దొరుకుతాయి కదా డాడీ అనడిగితే అశోక్ చెప్పిన మాటలు ఆలోచనలో ఉన్న ప్రకాష్, ఖచ్చితంగా ఆలోచన మంచిదైనప్పుడు ఆచరించడానికి ఇబ్బందేముంది, నువ్వు, రేవంత్ ఇంకా మీ ఫ్రెండ్స్ అనంటూ చుట్టూ చూస్తే ఆలోచన మంచిదైనప్పుడు ఆచరించడానికి ఇబ్బందేముంది, మేం చేస్తాం అని పేరెంట్స్, పిల్లలు అందరూ నవ్వుతూ అన్నారు. ప్రకాష్ గర్వంగా, అశోక్ గారు మీరు చాలా మంచి పన్ని ప్రారంభించారు. ఈ చిన్నారులే మన భవిష్యత్తు. ఇటువంటి పనుల వల్ల పిల్లలకి నైతిక విలువలు తెలిసి వారి భవిష్యత్తు బాగుంటుంది అనంటే మొత్తానికి మా వాడి డబ్బులు ఇంత పెద్ద పనిచేశాయన్నమాట. రేపట్నించి అందరికీ డబ్బులు దొరుకుతాయి, జాగ్రత్త అని అశోక్ అంటే అందరూ నవ్వుతూ అక్కడ్నించి బయల్దేరారు. కథ సమాప్తం. కథ విన్నందుకు ధన్యవాదాలు. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, ధారావాహికల కోసం Manatelugukathalu.com visit చేయండి. Thank you.